వాస్తుశాస్త్రం తెలుసుకోవడానికి కొన్ని పుస్తకాలు మీరు చదవాలి. ఎందుకంటే చాలామంది కొత్త ఇంటి ప్లాను ఇచ్చినప్పుడు అది కరెక్ట్గా ఉందా లేదా కూడా మీరు మీకు మీరుగా చెక్ చేసుకోవాలంటే కొన్ని మంచి పుస్తకాలు మీరు చదవాలి. గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తుశాస్త్ర వాస్తవాలు అనేది మార్కెట్లో ఉంది, లేదంటే అమెజాన్లో దొరుకుతుంది. అది తెచ్చి చదివినట్లయితే మీకు దాని వాస్తుశాస్త్రం మీద మంచి అవగాహన ఏర్పడుతుంది. ఎందుకంటే వాస్తు మార్పులు సమస్య పడుతున్నప్పుడు మనం ఎవరినో ఒకరిని ఆశ్రయించి వాస్తు పండితుణ్ణి, వాస్తు ఎక్స్పర్ట్ని మనం తెచ్చుకొని చెప్పినప్పుడు అతను ఏదో ఒక ఏదో ఒకటి చెప్పి వెళ్ళేసి చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. దాని ద్వారా మనకు ఇప్పుడున్న సమస్య కంటే మరొక సమస్య ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఆయన చెప్పింది కూడా ఎంతవరకు నిజమైనది, ఎంతవరకు కరెక్ట్ అయినది అనేది మనకు శాస్త్రీయ బుక్కుల ద్వారా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వాస్తుశాస్త్ర వాస్తవాలు అనేది గౌరవ తిరుపతి రెడ్డి గారి రచన, అది చదవండి. చాలామంది ఇళ్లలో ఉంది. కానీ ఆ పుస్తకాన్ని పక్కన పెట్టి లోకల్ సిద్ధాంతులని లేదంటే ఎవరో తెలిసిన వారు చెప్తున్నారు అని చెప్పేసి వారి బంధువులని లేదా స్నేహితులను ఆశ్రయించి తప్పు ఇండ్లు కడుతున్నారు. అదేవిధంగా వాస్తు మార్పులు కూడా చెయ్యాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. సమస్య ఉన్నప్పుడు వంద రూపాయలు కూడా మనకు ఎంతో వాల్యూ అనిపిస్తుంది. అప్పుడు మళ్ళా వాస్తు మార్పులు, ఈ డోర్ తీయడము, ఆ గోడ పెట్టడము, ఈ బాత్రూమ్ తీయడం, ఇవన్నీ కూడా ఖర్చుతో వేల రూపాయలతో కూడుకున్నది. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరిని చెప్పినా కూడా అది వాస్తుశాస్త్ర వాస్తవాల్లో ఉందా లేదా అనేది మీరు చూడండి. అందులో ఉన్నది మాత్రమే పాటించినట్లయితే మీ యొక్క కఠిన సమస్యలు ఈజీగా వెళ్ళిపోతాయి, శుభ జీవితం అనేది అమరుతుంది. నా రచన వాసవి వాస్తుశాస్త్రము రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది మీరు అమౌంట్ పే చేసినట్లయితే మీకు రిజిస్టర్ పోస్టులో మీకు పంపుతాము. కనీస అవగాహన లేకుండా మీరు ఓన్లీ నోటితో చెప్పిన వాస్తు మార్పులు తీసుకోవద్దు. ఎందుకంటే నోటితో చెప్పింది మామూలుగా అది నిలిచి అది మళ్ళీ మళ్ళీ మనము తరచి చూడాలన్నా, లేదంటే ఆ చెప్పిన దాని మీద మనం క్వశ్చన్ వేయాలన్నా, డౌట్ అడగాలన్నా కూడా మనకు ఏమాత్రము ఎవిడెన్స్ ఉండదు. కాబట్టి ఒక పేపర్ మీద వాస్తు మార్పులు చెప్పిన వాళ్ళు ఒక పేపర్ మీద ఈ డోర్ ఎక్కడ పెట్టాలి, ఈ గోడ ఎంతకు మీరు జరపమన్నారు అనేది ఒక పేపర్ మీద డ్రాయింగ్ వేసి ఇవ్వమనండి. ఒకవేళ అట్లా డ్రాయింగ్ వేసి ఇచ్చినట్లయితే అది కరెక్ట్గా నాలెడ్జ్తో కూడుకొని ఉన్నదాన్ని మీరు గ్రహించాలి. అట్లా కాకుండా మీరు కేవలం నోటి ద్వారా చెప్పారంటే వారికి మిడిమిడి జ్ఞానం ఉందని మనకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి వాస్తుశాస్త్రం పుస్తకాలు చదవండి, అవగాహన పెంచుకోండి. జీవితంలో మీకున్న సమస్యలన్నీ కూడా ప్రారదోలేది కేవలం వాస్తు మాత్రమే. అది అద్దె ఇల్లైనా సొంత ఇల్లైనా. కాబట్టి కనీస అవగాహన పెంచుకొని మీరు అష్ట ఐశ్వర్యాలు పొందుతారని ఆశిస్తున్నాను.